హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు నేనైతే చోలాపూర్ తయారు చేస్తున్నాను. నేనైతే ఎలా చేస్తానో చూద్దాం. ముందుగా దీనికోసం గోధుమ రవ్వ వన్ స్పూను, జీలకర్ర కొద్దిగా, వాము కొద్దిగా తీసుకుంటున్నాను. ఈ మూడింటిని చపాతీ పీట మీద వేసి బాగా చిదిమేస్తున్నాను. కావాలనుకుంటే మిక్సీలో కచ్చాపచ్చాగా పొడిగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక బౌల్లోకి గోధుమ పిండి తీసుకున్నాను. ఇందులో మైదా పిండి వన్ స్పూన్ వేస్తున్నాను. పీట మీద చిదిపేసాం కదా, అది కూడా ఇందులో వేసి కలిపేసాను. కొద్దిగా ఉప్పు, కొద్దిగా ఆయిల్ వేసి బాగా కలిపేస్తున్నాను. మధ్య మధ్యలో నీళ్లు పోసి పిండినైతే ఇలా కలిపేసుకోవాలి. పూరీలకి ఎలాగైతే కలిపేసుకుంటామో అలాగా కలిపేసుకోవాలి. పిండిని ఇలా గట్టిగా కలిపేసి ఒక బాక్స్లో వేసేసి మూత పెట్టేస్తున్నాను. నేనైతే ఒక టెన్ మినిట్స్ రెస్ట్ ఇచ్చేసి తర్వాత పూరీలన్నీ ఒత్తేసుకుంటున్నాను. పిండి ఎంతసేపు నానితే అంత స్మూత్గా ఉంటాయి పూరీలైతే. పెద్ద పెద్ద స్టార్ హోటల్లో లాగా పెద్ద పూరీలు కావాలంటే తయారు చేసుకోవచ్చు. పానీపూరి లాగా చిన్న చిన్నవి కావాలన్నా తయారు చేసుకోవచ్చు. పూరీలో రవ్వ వేయడం వల్ల ఏ రవ్వ అయినా వేసుకోవచ్చు. బాగా క్రిస్పీగా ఉంటాయండి పూరీలు. పూరీలో వాము, జీలకర్ర వేసాం కదా, ఇవి వెగటుగా ఉండవు, బాగా అరుగుతుంది. స్మెల్ కూడా చాలా బాగుంటాయండి. టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఎన్నైనా తినచ్చు. ఇలా పూరీలన్నీ రెడీగా ఒత్తి రెడీగా పెట్టేసుకున్నాను. స్టవ్ మీద అయితే ఆయిల్ రెడీ చేసి పెట్టేశాను. అది కూడా వేడైపోయింది. ఇప్పుడు ఇవన్నీ ఆయిల్లో వేసేసుకుందాం. ఈ పూరీలు అయితే పెద్ద పెద్ద స్టార్ హోటల్లో లాగా టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. క్రిస్పీగా ఉంటాయి, స్మూత్గాను ఉంటాయి. తింటూ ఉంటే ఎన్నైనా తినచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. ఒకసారి ఇలా తయారు చేసి చూడండి. మరీ చపాతీ పిండిలాగా కాకుండా గట్టిగా ఉండలు చేసుకుంటే పూరీ కూడా బాగా పొంగుతుందండి. పూరీని ఆయిల్లో వదులుతున్నప్పుడు కొద్దిగా లైట్గా అలా అదుముతూ పూరీ పైన ఆయిల్ అయితే పోస్తూ ఉండాలి. అప్పుడు పూరి చాలా బాగా పొంగుతుంది. ఈ పూరీకి నేనైతే శనగల కుర్మా చేశానండి. చాలా బాగుంటుంది కాంబినేషన్. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.